ఓ బామ్మ యూట్యూబ్ షేక్ చేస్తుంది. వివిధ రీల్స్ ద్వారా ఆమె ప్రజల మన్నన పొందుతుంది. ఈ నేపథ్యంలో ఆమెను సత్కరించారు. బుచ్చిరెడ్డిపాళెం మండలం కోనేటిమిట్టకు చెందిన జయమ్మను హృదయ సేవా సంస్థ పెద్దలు వెళ్లి ఆమెకు శాలువా కప్పి పూలు పండ్లు ఇచ్చి ఆమెను సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె యూట్యూబ్ను షేక్ చేస్తూ అనేక కార్యక్రమాలు చేపడుతుందని పలువురు కొనియాడారు.
బుచ్చిరెడ్డిపాలెంలోని కళా వృద్ధ కళాకారిణి అయినటువంటి జయమ్మ గారు యూట్యూబ్లో బేబీ డ్యాన్స్ అనే ప్రోగ్రాము చేస్తున్నప్పుడు మేము గమనించి చూసినాము. ఆ చూసినటువంటి కార్యక్రమాలు ఆమె ఇంతకుముందు కూడా డ్యాన్సరు అని గ్రహించి మా యొక్క కళా హృదయాలు సేవా ట్రస్ట్ సంస్థపన ఆమెకి సత్కరించాలని ఉద్దేశంతో ఈరోజు శాలువా కప్పి పండు పలహారాలు ఇచ్చి మేమందరము ఆమెని సత్కరించినాము.
మేము ఈరోజు పెద్ద ఆవిడ జయమ్మ గారు ఒక యూట్యూబ్లో ఒక మంచి పాపులర్ అయినారు. ఆమెకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె అభిమానించి కళలు ఆమె కాడ ఉన్నాయని ఈ కళాహృదయాల్లో ఆమె ఒక మంచిగా పైకి రావాలని, ఆమెను అభినందించాలని మా కళాహృదయాల తరపు నుంచి ఆమెకి ఒక సన్మానం శాలువా అంటూ కప్పి ఆమెకి ఏదో పళ్ళు పలహారాలు ఇచ్చి ఆమెకి బ్రషింగ్స్ ఇవ్వాలని చెప్పి మేము వచ్చాము. ఆమె ఇటువంటి ఇంకా చాలా చేయాలని చెప్పి ఈ కళాహృదయాల తరపు నుంచి కోరుకుంటున్నాం.
అందరూ కలిసి ఇక్కడికి విచ్చేసి ఆ పెద్దమ్మని జయమ్మ గారిని సత్కరించేదానికి, చిరు సత్కారాన్ని సత్కరించేదానికి ఇక్కడికి విచ్చేసాము. ఆమెను సన్మానించుకొని అలాగే ఆమె కళని గుర్తించి ఇక్కడికి మా బాలు అనే అతను గుర్తించి మాకు అందరికీ చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ మనవడు మనవరాలను కూడా మేము ఎంతో గౌరవిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆ రీల్స్ చేసి బేబీ అనే డ్యాన్స్లో పెట్టి ఇంతవరకు తీసుకొచ్చారంటే ప్రపంచం మొత్తానికే తెలియజేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.